Praise the Lord. Minute with God's Word కుటుంబ సభ్యులందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు. నేటి దిన వాగ్దానము మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఏబది ఏడవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు విజయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. సమాధి నుండి యేసు ప్రభువు ఏమాత్రము బయటికి రాకూడదని పొంతి పిలాతు గట్టిగా భద్రత ఏర్పాటు చేశాడు. ఆ సమాధిపై రోమా ప్రభుత్వపు ముద్ర వేయబడింది. సమాధిపై పెద్ద రాయి కూడా అమర్చారు. కాపలాదారులిద్దరినీ సమాధి ఇరుప్రక్కల ఉంచారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా చివరికేమైంది? పిలాతు వేసిన లెక్కలన్నీ పటాపంచలయ్యాయి. అందరినీ ఆశ్చర్యచరితులను చేస్తూ విజయమందు మరణము మృంగివేయబడెను అను లేఖనము నెరవేరునట్లు మన ప్రభువైన యేసుక్రీస్తు సమాధిని చీల్చుకొని విజయుడై తిరిగి లేచాడు. అవును, సృష్టికర్తను ఏ సమాధి బంధించలేదు. ప్రభువైన యేసు మరణము నుండి సజీవుడై లేచుట ద్వారా ఆయన పాపమును, సాతానును, మరణమును, నరకమును వీటన్నిటిని జయించాడు. ఈస్టర్ను బట్టి మనం కూడా మరణం నుండి ఆయనతో పాటు లేచి పరలోకానికి ఆరోహణమవుతాం. ఈస్టర్ను బట్టి మనం కూడా ఆయనతో పాటు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండుతాం. ఈస్టర్ను బట్టి మనం కూడా ఆయనతో పాటు నిరంతరం నిత్యత్వమందు పరిపాలిస్తాం. ఆమెన్. హల్లెలూయా. ప్రార్థన. ప్రియమైన యేసయ్య, మరణము నుండి నీవు సజీవుడవై లేచుట ద్వారా మా కొరకు గొప్ప అద్భుతమైన విజయాన్ని సాధించినందుకు వందనాలు. నీ మరణ పునరుత్థాన ద్వారా మానవాళి అంతటికీ గొప్ప సంతోషాన్ని, నిరీక్షణను తెచ్చిపెట్టావు. నా ప్రభువా, నా యజమానుడా, నీకే వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.